కోపేశ్వర్ టెంపుల్కి వచ్చాము.
12వ శతాబ్దానికి చెందిన అతి పురాతనమైన అద్భుతమైన శిల్పకళతో కళాత్మకంగా నిర్మించబడిన ఈ టెంపుల్ కోపేశ్వరాలయం. 48 స్తంభాలతో నిర్మించిన వృత్తాకారపు స్వర్గ మండపం అయితే అద్భుతము. ఈ టెంపుల్లో శివుడితో పాటు ఆ మహావిష్ణువు లింగ రూపంలో కొలువై ఉండడం విశిష్టత. ఈ టెంపుల్ ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి అనేది పూర్తి వీడియో అయితే చివరి వరకు చూడండి. Hi friends, welcome back to my channel NareN VLOGS. నా కెమెరా కళ్ళతోటి మీకు నయనానందం కలిగించడమే నా NareN VLOGS. నేను మీ నరేంద్ర కంది. ఈ వీడియోలో మీకు అద్భుతమైన అతి పురాతనమైన కళాత్మకమైన ఒక శివుడి టెంపుల్ అయితే చూపించబోతున్నాను, కోపేశ్వరాలయము. Kopeshwar Temple అని ఎందుకు అంటుంటారు అంటే ఆ మహాశివుడు కోపంతో వచ్చి ఇక్కడ ఉంటాడని చెప్పేసేసి, ఎందుకు ఉంటాడు, ఏంటి స్టోరీ అనేది ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. ఈ మొత్తం డీటెయిల్గా వివరించాను. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు. ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నచ్చితే కామెంట్ పెట్టండి. కోపేశ్వర ఆలయం వచ్చేసి మహారాష్ట్రలోని కొల్హాపూర్ డిస్టిక్లో కృష్ణానది ఒడ్డున ఉంది ఫ్రెండ్స్. ఇది కొల్హాపూర్ నుంచి వచ్చేసి ఒక 60 కిలోమీటర్ల దూరంలో, ఆ దత్తాత్రేయ క్షేత్రము నరసోబావాడి క్షేత్రం నుంచి 17 కిలోమీటర్ల దూరంలో, సాంగ్లీ నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నరసోబావాడి క్షేత్రం నుంచి వెళ్తుంటే మాత్రం రోడ్డు మాత్రం చిన్నగా ఉంటుంది. కాకపోతే పచ్చని పంట పొలాల మధ్యలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అయితే మనము వెళ్తుంటాము. ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ పార్కింగ్ అయితే ఒక 30 రూపీస్ ఛార్జ్ చేస్తారు. పార్కింగ్ ప్లేస్ టెంపుల్ ముందరనే చాలా పెద్దగా ఉంటుంది. ఈ టెంపుల్ ఉన్న కిద్రాపూర్ విలేజ్ అనేది ఆ కర్ణాటకకి మహారాష్ట్రకి బార్డర్లోనే ఉంటుంది. ఈ కృష్ణానది ఒడ్డున యువతల వైపు మహారాష్ట్ర ఉంటుంది, అవతల వైపు వచ్చేసి కర్ణాటక ఉంటుంది. ఇక్కడ ముందర చూస్తున్నారు కదా, టెంపుల్ దగ్గరికి వెళ్ళే వరకు టెంపుల్ ఇలా ఉంటుంది అనేది మనకు ఐడియానే ఉండదు. చిన్న ద్వారం నుంచి లోపలికి వెళ్తే మనము టెంపుల్ అయితే అద్భుతంగా కనిపిస్తుంది. చూడండి ఒకసారి, ఆ ముందర కనిపిస్తుంది కదా, అదే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట.
చూడండి ఎంత కళాత్మకమైన శిల్పకళతో ఈ టెంపుల్ అయితే నిర్మించారు. ఇది 12వ శతాబ్దంలో శిలాహార మహారాజు అయిన గండరాదిత్యునితో ఇది నిర్మించబడ్డారని చెప్తుంటారు. ఈ టెంపుల్ని వచ్చేసి ఒక 4 మండపాలుగా విభజించారు. ఫస్ట్ది స్వర్గ మండపము, రెండోది సభా మండపము, అంతరాల కక్ష, తర్వాత గర్భగృహము. ఇట్లా 4 మండపాలు అయితే ఉంటాయి. మొదటగా చూస్తున్నది మనం ఇది ఇక్కడ స్వర్గ మండపం అన్నమాట. దీని తర్వాత వెనకాల సభా మండపము, అంతరాల కక్ష ఉంటుంది, లోపల గర్భగృహం అయితే ఉంటుంది. ఈ ఆలయానికి చిన్న చరిత్ర అయితే ఉంది. ఆ మహాశివుడు ఇక్కడ కోపంతో వెలిచాడని చెప్పేసేసి దానికి ఏంది కారణం అనేది ఒకసారి తెలుసుకుందాం. దక్షుని చిన్న కుమార్తె అయిన సతీదేవి ఆ శివునితో వివాహం చేసుకోవడము దక్షునికి ఇష్టం ఉండదన్నమాట. ఆ దక్షుడు యజ్ఞం చేయదలుస్తాడు. అప్పుడు ఈ శివుడిని ఆ సతీదేవిని ఆహ్వానించడం అనేది నిరాకరించడంతో ఆ సతీదేవి కోపంతో ఆ మహాశివుడి వాహనమైన నందిని తీసుకొని వచ్చి దక్షుని దగ్గరికి రావడంతో అక్కడ దక్షుడు అనేది ఈ సతీదేవిని అవమానించడంతో, అందరి ముందర అవమానించడంతో ఆ అగ్నిలో దూకి ఆత్మాహుతి చేసుకుంటుందన్నమాట. ఇది తెలిసిన ఆ మహాశివుడు కోపోద్రిక్తుడై ఈ దక్షుని తల నరికేస్తాడనమాట. తర్వాత ఈ విషయం తెలిసిన మహావిష్ణువు వచ్చేసి దక్షునికి మేకతలతో దాన్ని పునరుద్ధరింపజేసి ఆ మహాశివుణ్ణి, కోపంతో ఉన్న మహాశివుణ్ణి ఇక్కడ ఈ ప్రదేశానికి తీసుకొచ్చి తన కోపాన్ని శాంతింపజేస్తాడని చెప్పేసేసి, అందుకే ఈ ఆలయానికి కోపేశ్వర ఆలయం అని చెప్పేసేసి ఇక్కడ ఆ మహాశివునితో పాటు ఆ విష్ణువు కూడా లింగ రూపంలో దర్శనమిస్తాడు మనకు. అది ఫ్రెండ్స్ ఈ ఆలయం యొక్క చిన్న చరిత్ర. ఇప్పుడు గర్భాలయంలో ఉన్న ఆ మహాశివునితో పాటు ఆ మహావిష్ణువుని కూడా చూపిస్తాను, చూస్తూనే ఉండండి ఈ వీడియో మొత్తము. ఈ టెంపుల్కి చాలామంది విజిటర్స్ వస్తుంటారు. మెయిన్గా ఇక్కడ ఈ టెంపుల్ యొక్క అట్రాక్షన్ ఏంటంటే మొదటగా మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే స్వర్గ మండపము. ఈ స్వర్గ మండపం అనేది పైన చాలా వృత్తాకారంగా ఉండి 48 స్తంభాలతో నిర్మించబడింది అన్నమాట. ఇక్కడ మండపం పైన వరుసగా చూడండి, పైన అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, వరుణుడు, ఈశాన్యుడు, అగ్నిదేవుడు, కుబేరుడు, యముడు ఇట్లా అందరూ తమ తమ వాహనాలతో అద్భుతంగా చెక్కారు చూడండి. ఈ మండపమే చాలా అంటే చాలా హైలైట్.
ఇక్కడ 48 స్తంభాలు చూడండి. ఆ చెక్కడాలు ఎంత సూక్ష్మంగా, అంటే మైన్యూట్ డీటెయిల్స్ కూడా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇప్పుడు మనము స్వర్గ మండపం నుంచి లోపల సభా మండపం ఉంటుంది, ఆ సభా మండపంలోకి వెళ్తున్నాము చూడండి. ఇక్కడ సభా మండపంలో చూడండి, 16 స్తంభాలతో ఒక్కొక్క దిక్కుల 4 4 స్తంభాల ప్రకారం 16 స్తంభాలు ఉంటాయి. ఇక్కడ కూడా ఎంత అద్భుతంగా శిల్పకళ నైపుణ్యం అయితే ఉంటుంది. ఈ సభా మండపం తర్వాత అంతరాల కక్ష ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది అంతరాల కక్ష. ఇక్కడ రైట్ సైడ్ చూడండి, ధ్వంసమైన జయ విజయుల విగ్రహాలు అయితే ఉంటాయి. ఈ అంతరాల కక్ష తర్వాత మనకు గర్భాలయం, అదే గర్భగృహం ఉంటుంది. ఆ గర్భాలయంలో మాత్రము ఫొటోస్, వీడియోస్ అయితే అలోడ్ లేదు. కాకపోతే మీకు చూపించాలని చెప్పేసి, నా వ్యూవర్స్కి చూపించాలని చెప్పి కొంచెం ధైర్యం చేసేసి లోపల మాత్రం వీడియో తీశాను. చూడండి, అద్భుతము. ఏంటంటే ఆ శివుడితో పాటు ఆ మహావిష్ణువుడు కూడా ఇక్కడ లింగ రూపంలో దర్శనమిస్తాడు మనకు. చాలా అద్భుతము. చూడండి ఒకసారి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ.
ఇక్కడ చూస్తున్నారు కదా, శివుడి పక్కనే లింగ రూపంలో ఉన్న మహావిష్ణువుడు, శివకేశవులు పక్క పక్కన ఉండడం అనేది చాలా అరుదుగా కనిపిస్తుంది. ఇట్లాంటి అద్భుతమైన టెంపుల్ని మాత్రము కుదిరితే మీరు మాత్రము ఈ కొల్లాపూర్ ట్రిప్కి వచ్చినప్పుడు మాత్రము తప్పకుండా ఈ నరసోబావాడి క్షేత్రంతో పాటు ఈ కోపేశ్వరాలయాన్ని కూడా దర్శించుకోండి. మీరు తప్పకుండా ఆ పాతకాలం నాటి అనుభూతిని అయితే పొందుతారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత అత్యద్భుతమైన ఈ కట్టడము, ఈ కోపేశ్వరాలయము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే జర్రా ఒక్క లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఒక్క లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నా సజెషన్స్ లాంటివి ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. Thank you friends, thank you for watching.